ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 101వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సృష్టిఖండములో తెలిపినటువంటి వివిధ రకములైనటువంటి పుష్పములు, వివిధ రకములైనటువంటి జలములతో అన్నములతో చేసేటువంటి శివపూజ ఆరాధనల యొక్క మహత్యము, అటువంటి మంగళప్రదమైనటువంటి ఆ శుభప్రదమైనటువంటి ఆరాధన యొక్క విషయాలను మనం తెలుసుకుంటున్నాం అని ఇదంతా కూడా పరమేశ్వర అనుగ్రహం చేత అని తెలియజేస్తూ, ఆ పరమేశ్వరి అనుగ్రహం చేత మనమందరం కూడా శివారాధన తత్పరులమై ఆనందప్రదమైనటువంటి జీవితాన్ని గడపాలని కోరుకుంటూ, ఆనందధామమై అపురూప భాగ్యమై చిద్రూపదీపమై చలకువాడు స్ఫటిక సంకాసుడై ప్రతిభా విభాషి అయి ఏది యుదాగాకనేగువాడు త్రిగుణంగులను మించి దీపించువాడయ్యు గుణయుక్తి భక్తుల కూడువాడు సుజ్ఞానమూర్తి అయి శోభించుతున్నను గుండు రాజగతోచుచుండువాడు అట్టి పరశివును అఖిల లోకాదినాథు గురుని కరుణాంతరంగుని పరమ భక్తి వేడుకొని యదా దయచూడ విశ్వనాథు శ్రీ శివా శివాద్వైత విశిష్ట భావా. ఏ తేజమున కాది ఎరుగ నేరక ఏ తేజంబన కాదిరుంగ నేరక హరి తిరిగి వెనుకకు వచ్చి తెలిపెరతము. ఏ తేజమున కంత వెరుగనేగిన స్రస్త నే జూచి తలుచు నన్ను తము బల్కే. ఏ తేజమేచి తానెల్లడ వ్యాపించి భాషించి సంవిత్ ప్రకాశియకుచు ఏ తేజమాత్మనా నెల్ల జీవుల నిల్చి కర్మక్షయాకాంక్ష కలుగ చేయునట్టి శివతేజమాత్మ విఖ్యాతమైన దివ్య తేజము భావించి నవ్య పనితి ప్రణుతి చేయుదు బంధముల్ వాయు కొరకు శ్రీ శివా శివాద్వైత విశిష్ట భావ. యవని సన్నిధి వృష సింహ మూషిక సత్వాదులెరుంగవు సహజ వైరా. యవని శిరంబున నెసగు గంగాపగ చిరుతరంగులతోడ చిందులాడు.
ఎవని శిగముడి నిందు శుభ్రాంశువల్ ఇమ శీతల తంబున జగచేయు ఎవని గల సీమనే పారువాసికి ఉత్కారములు భీతి కొసంగ చేయునట్టి పరతత్వరూపిణి అప్రమేయుడైన తత్వాతిశాయనేన వినుతింతు జన్మబంధములను బాపు స్వామి యగుట శ్రీ శివా శివాద్వైత విశిష్ట భావ. శ్రీ శివా శివాద్వైత విశిష్ట భావ అని ఎంతో చక్కగా ఆ సర్వేశ్వరుడైనటువంటి భక్తతత్పరుడు శివపూజ ధరంధరులు వారు రచించినటువంటి శివస్థుతిలో మనము ఎంతో అదృష్టంగా ఈ శివ మహాత్మ్యంతో కూడుకుని ఉన్నటువంటి ఈ శివ మహాపురాణంలో ఈ యొక్క అంశాలని, తదుపరి అంశాలని కూడా ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. మరలా అంటున్నారు, ఓ బ్రాహ్మణోత్తమ, మహాదేవునికి బియ్యం అర్పించినట్లయితే మానవుల యొక్క సంపదలన్నీ కూడా వృద్ధి చెందుతాయ్యా. ఆ బియ్యము అఖండితములై ఉండాలి, అంటే పలుకులు ఉండకూడదు, పూర్తి బియ్యము గింజతో ఉండాలి. వాడిని అఖండితములు అంటారు. ఖండింపబడినటువంటివి అఖండితములు. పూర్తిగా ఉండేటువంటి బియ్యపు గింజలు మాత్రమే శ్వేతాక్షతలు రూపంలో మనం వాడుకోవాలి. విరిగిపోయినటువంటి బియ్యపు గింజలు ముందుగా మనం ఏరుకోవాలి. పూర్తిగా ఉన్నటువంటి బియ్యపు గింజలు మాత్రమే మనం ఈ శివారాధనలో వాడాలి. అలా వాటిని ఉత్తమమైనటువంటి భక్తిభావంతో శివునికి సమర్పించాలి. రుద్ర ప్రధానమైనటువంటి మంత్రములతో పూజించి భగవంతుడైనటువంటి శివుని మీద సుందరమైనటువంటి వస్త్రాన్ని అలంకరింప చేయాలి. దాని మీద బియ్యాన్ని ఉంచి సమర్పించినట్లయితే ఇంకా కూడా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు, అలా శివునికి గంధ పుష్పాదుల చేత మారేడు ఫలం అంటే శ్రీఫలం అంటాము. ఎవరైతే గంధ పుష్పాదుల చేత ఈ శ్రీఫలము ఆ మారేడు ఫలాన్ని సమర్పిస్తారో, ధూపదీపాన్ని నివేదన చేస్తారో, అటువంటి పూజ ఎప్పుడు కూడా సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని ప్రాప్తిస్తుంది అని ఈ శివ మహాపురాణంలో తెలిపినారు. అలా శివుని యొక్క సమీపమున ఎవరైతే 12 మంది బ్రాహ్మణులకు భోజనం పెడతారో అలా చేసేటువంటి పూజ ఉత్తమోత్తమైనటువంటి ఫలితాన్ని కలిగజేస్తుంది. దీని వలన మంత్రపూర్వకమైనటువంటి సాంగోపాంగ లక్ష పూజ ఆరాధన సంపన్నమవుతుంది. 100 మంత్రములు జపించమని చెప్పిన చోట 108 మంత్రాలను జపించాలి. తిలల ద్వారా పరమశివునికి 1,00,000 ఆహుతుల్ని హోమం చేయాలి. లేదా 1,00,000 తిలలతో శివుని ఎవరైతే పూజిస్తారో గొప్ప గొప్పవైనటువంటి పాతకమైన మహాపాపములు కూడా నశిస్తాయి. జొన్నల ద్వారా చేసేటువంటి శివారాధన స్వర్గాది సుఖములను కూడా మోక్షమును కూడా పెంపొందిస్తే వారికి ఎంతో పరంలో ఉపయోగపడతాయని చెప్పి మన పూర్వ ఋషులందరూ కూడా తెలిపినారు. గోధుమలతో చేసేటువంటి పక్వాన్నంతో శంకరదేవుని కనుక పూజించినట్లయితే నిశ్చితంగా అది మిగిలిన ఉత్తమమైనటువంటిది అని మనం భావించాలి. ఎవరైతే ఈ గోధుమల యొక్క పక్వాన్నంతో 1,00,000 సార్లు పూజిస్తారో వారికి సంతానం కూడా వృద్ధి చెందుతుంది. ఎవరైతే పెసలతోటి పరమశివుణ్ణి ఆరాధన చేస్తారో వారికి సుఖం కలుగుతుంది. కొర్రల ద్వారా ఎవరైతే శివుణ్ణి పూజిస్తారో వారికి సర్వాధ్యక్షమైనటువంటి అధ్యక్ష పదవి ఆ పరమశివుడి ద్వారా మనకి ఆ ఉపాసనకు సంప్రాప్తం అవడమే కాదు, ధర్మ అర్థ కామ భోగములను కూడా వృద్ధి చేస్తుంది అని శివ మహాపురాణంలో తెలిపారు. అటువంటి పూజ సకల సుఖములను కూడా వారి కలగజేస్తుంది. అంతేకాదు, కందిపత్రములు, ఆ కందిపత్రముల ద్వారా కూడా శివుని కనుక అలంకరించి పూజించాలి అని చెప్పి తెలియజేస్తున్నారు. ఇలా ఈ పూజ వివిధమైనటువంటి సుఖాలని, సంపూర్ణమైనటువంటి ఫలాల్ని ఇస్తుంది. అంతేకాదు, ఓ మునీంద్ర, బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, ఇప్పుడు 1,00,000 శంఖపుష్పములను ఆ తూకముల గురించి చెబుతున్నాను, ఆ పరిమాణం ఎలా ఉంటుందని చెబుతున్నాను, విను ఉంటున్నాడు. సూక్ష్మ తూకమును తెలిపేటువంటి వ్యాస మహర్షి 1,00,000 సంఖ్య శంఖపుష్పాలను ఒక ప్రస్థ అని చెప్పాడు కదా. 11 ప్రస్థములు అంటే 55 కిలోలు అని అర్థం. అటువంటి మల్లె పువ్వులను 1,00,000 పుష్పములతో సమానం అని చెప్పారు. అంతేకాదు, 1,00,000 ఆవాల పుష్పముల కొలత కూడా అంతే ఉంటుంది అని చెప్పాడు. 1,00,000 పుష్పముల యొక్క కొలత 5.5 ప్రస్థములు. ఒక ప్రస్థం అనగా 5 కేజీలు కాబట్టి 25.5 కేజీలుగా మనం తీసుకోవాలి కలియుగంలో. అలా ఉపాసకుడు నిష్కాముడై మోక్షం కోసం ఎటువంటి కోరిక కూడా కోరుకోకుండా ఆ భగవంతుడైనటువంటి శివ మహాదేవుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఎవరైతే భక్తి భావంతో విధిపూర్వకంగా విధానంగా శివ పూజ చేస్తారో ఆ పిమ్మట ఆ భక్తులకు జలధారణ అందరినీ కూడా ఆ జలధారణ అంతా కూడా సమర్పించాలి. జ్వరంతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో ఆ శాంతి కోసం అభిషేకం సకల మంగళప్రదం శుభకరం అని చెప్పి ఈ యొక్క శివమహాపురాణంలో తెలిపారు. శతరుద్రీయం ప్రాయశ్చిత్తం అంట, అంటే సర్వ పాపములు కూడా శాంతించడం కోసం మనం శతరుద్రీయాన్ని ఆ మంత్రములతోటి ఏకాదశ రుద్ర అభిషేకం అంటాం మనం. 11 పాఠములతో, రుద్రమంత్రముల యొక్క జపాలతో, పురుష సూక్తములతో, చక్కటి బ్రాహ్మణోత్తముల చేత ఆ రుద్ర సూక్తంతోటి, మహామృత్యుంజయ మంత్రములతోటి, గాయత్రి మంత్రముతోటో లేక శాస్త్రోక్తమైనటువంటి శివనామాదులతోటి ముందుగా ప్రణవాన్ని చివరగా నమః అని జోడించి ఆ మంత్రముల ద్వారా జలధారాదుల్ని ఆ భగవంతుడికి అర్పితం చేయాలి, సమర్పించాలి. సుఖము సంతాన వృద్ధి కొరకు జలధార ఆ సంతతధార విషించేదంతా మనం. ఆ యొక్క మనకి సుఖం కావాలన్నా సంతానం వృద్ధి పొందాలన్నా ఆ జలధార ద్వారా పూజించినట్లయితే అది ఉత్తమ పూజగా చెప్పబడింది. శ్రేష్టమైనటువంటి భస్మాన్ని కూడా ఆ ఉపాసకుడు ధరించాలి. ప్రేమతోటి అనేకమైనటువంటి విధములైనటువంటి శుభప్రదము మంగళప్రదమైనటువంటి దివ్యమైనటువంటి ద్రవ్యముల చేత శివారాధన చేయాలి. శివ సహస్రనామములతో ఆ స్వామి మీద నేతి ధారణం ఎవరైతే చేస్తారో ఆ స్వామి మీద చేసేటువంటి నేతిధార అభిషేకం చేత వారి యొక్క వంశమంతా కూడా ప్రవర్ధమానమవుతుంది, విస్తరిస్తుంది. ఇందు ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇంతేకాదు, 10,000 శివుని యొక్క మంత్రం జపం చేసినట్లయితే ప్రమేహ రోగం శాంతిస్తుంది. అలా ఉపాసకునకు మనోవాంఛన ఫలం ప్రాప్తించడమే కాదు, ఎవరికైనా కూడా నపుంసకత్వం కనుక ఉన్నట్లయితే, పుంసత్వం లేకపోయినట్లయితే, నేటి మేటి కాలంలో అందరికీ కూడా సంతతి కలగటనేటువంటి కారణం పురుషులకు పుంసత్వం లేకపోవడం, స్త్రీలకు ఋతుదోషములు ఉండడం. అటువంటి దోషములు కలిగినటువంటి వారు మనము ముందుగా ఈ శివారాధనలో చెప్పినటువంటి, శివపురాణంలో తెలిపినటువంటి ఆరాధన క్రమం పెద్దల ద్వారా, గురువుల ద్వారా, అనుభవజ్ఞుల ద్వారా తెలుసుకుని యంత్ర మంత్ర తంత్ర ఔషధము అని పెద్దలు చెప్పారు. కాబట్టి మనం ముందుగా ఈ ఆరాధనలన్నీ కూడా చేసుకుని అప్పుడు మనము తప్పకుండా వైద్యుని యొక్క సహాయం తీసుకోవాలని ఈ యొక్క అభ్యర్థన చేస్తున్నాం. ఎందుకంటే భవసాగరుడైనటువంటి మనందరికీ కూడా అనేకమైనటువంటి రోగములు పోగొట్టగలిగినటువంటి వాడు ఆ పరమేశ్వరుడు. కాబట్టి ముందుగా ఈ శివ మహాపురాణం ద్వారా చెప్పినటువంటి ఉపాయ మార్గములను ఆచరించి చక్కగా మనం కూడా అటువంటి అనుభూతి చెంది ఆ యొక్క ఫలాన్ని పొందాలని కోరుకుంటున్నాం. అంచేత ఇలా నపుంసకత్వం ఉన్నటువంటి వారందరూ కూడా ఈ శివారాధన చక్కగా శివదేవుని చక్కగా పూజించి బ్రాహ్మణులకు ఉత్తమోత్తములైనటువంటి వారికి అన్నదానం చేయాలి. దాంతోపాటుగా మునీంద్రులు, ఋషులు, యోగులు అందరూ కూడా ప్రాజాపత్య వ్రతవిధానాన్ని చేశారు. బుద్ధిమాన్యం ఎవరికైనా కలిగినట్లయితే, అంటే ఉన్మాద రోగం కావచ్చు, మనకి మానసికమైనటువంటి రోగాలు కలియుగంలో చాలామందికి ఉన్నాయి కాబట్టి దాన్ని బుద్ధిమాంద్యము అంటారు. హ్యాండిక్యాప్డ్ వాళ్ళు కూడా ఉంటారు. అటువంటి వాళ్ళందరూ కూడా వికలాంగులు అంటాం. అటువంటి బుద్ధి మందగించినటువంటి వారందరూ కూడా ఎవరైతే వారి యొక్క ఆరోగ్యముల కోసం చక్కెర, ఆ చక్కెరతో ఆ కలిపినటువంటి పాలను శివ ఆరాధనలో భక్తిపూర్వకంగా ధారగా సమర్పించాలి. అటువంటి వారికి బుద్ధిమాంద్యములు కలిగేటువంటి దోషం, మానసికమైనటువంటి వ్యధలు, మానసికమైనటువంటి రోగములు కూడా తొలగుతాయి. అలా చేసినట్లయితే వారి యొక్క బుద్ధి బృహస్పతి వలె ప్రాప్తమవుతుంది. 10,000 మంత్ర జపాన్ని పూర్తి కానంత వరకు కూడా శివుని యొక్క పూజించేటువంటి ద్రవ్యము దుగ్ధధారణం చేస్తూనే ఉండాలి. ఎవరైనా కానీ తన తనువునందు మనస్సునందు ఒకవేళ అకారణంగా విసుగు వచ్చిందా, హృదయమునందు ఉత్సాహం లేదా, ఎక్కడా కూడా ప్రేమ కనిపించట్లేదా, దుఃఖం ఎక్కువగా ఉందా, ఇంటిలో కలహములు ఉంటున్నా, ఇటువంటి విధానములన్నీ కూడా అటువంటి సమయంలో ఇంతకు ముందు తెలిపినటువంటి విధంగా ఆ భగవంతునికి ఆ దుగ్ధధారణ సమర్పించినట్లయితే అవన్నీ కూడా సకల దుఃఖములు శాంతించి అవన్నీ కూడా నశిస్తాయి. పరిమళములతో కూడినటువంటి తైలములతో ఎవరైతే శివారాధన చేస్తారో, పూజిస్తారో వారికి అందరికీ కూడా భోగములన్నీ కూడా వృద్ధి చెందుతాయి. ఎవరైతే తేనెతో శివుణ్ణి పూజిస్తారో వారికి రాజయక్షం దూరం అవుతుంది.
ఆ మహేశ్వరుడికి చెరుకు రసము ధారలతోటి, అంటే చెరుకు రసము తీసుకుని ధారతో సమర్పిస్తారో, అభిషేకం చేస్తారో, అటువంటి అభిషేకం చేత, పూజాదుల చేత సకల ఆనందములు కూడా ఆ అభిషేకం సమకూర్చుతుంది. గంగాజలధార అభిషేకం భోగమోక్ష ప్రధానం అయినటువంటిది. అంతేకాదు, ఈ చెప్పినటువంటి ధారలన్నీ కూడా మృత్యుంజయ మంత్రమును పఠిస్తూ, రుద్రమంత్రమును పఠిస్తూ, లేదా సద్గురువు ద్వారా గ్రహించి అవి ఆయా మంత్రములతో ఆ ధారాభిషేకములు కామితమైనటువంటి వస్తువులతో మనం అర్పిస్తే అవే తిరిగి మనకి అర్పిత వస్తువులుగా, ఆ ఏ అర్పిస్తామో శివుడికి అవే కామిత వస్తువులుగా పొందడమే కాదు, మనకి కామ్యములన్నీ కూడా నెరవేరుతాయి. అందులో కూడా ఆయా మంత్రములన్నీ కూడా శాస్త్రోక్తంగా 10,000 జపాన్ని చేయాలి. ఏకాదశి రుద్రులు అంటున్నాం కాబట్టి 11 బ్రాహ్మణులను, ఉత్తమోత్తములైనటువంటి బ్రాహ్మణులకి కూడా భోజనం చేయించాలి, అన్నదానం చెయ్యాలి అని ఈ యొక్క శివ మహాపురాణంలో చక్కగా ఈ యొక్క ఈ విధి విధానములతో పుష్పార్చనలు, జలధారార్చనలు, వాటి యొక్క మహాత్మ్యములు, ఫలితములు కూడా ఆ పరమేశ్వరి యొక్క అనుగ్రహం చేత మనం తెలుసుకున్నామని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.